హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. నేను మంగళగిరిలో కల బోసుబొమ్మ సెంటర్ దగ్గర ఉన్న Vvr హ్యాండ్లూమ్స్కి వచ్చానండి. Vvr హ్యాండ్లూమ్స్లో మనకి దసరా ఫెస్టివల్ సందర్భంగా మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్స్, అది కూడా డిస్కౌంట్స్తో ఇస్తున్నారండి. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. Twenty percent discount Dasara festival సందర్భంగా ఇస్తున్నారు. సో ఈ ఛాన్స్ అయితే మీరు అసలు మిస్ చేసుకోవద్దు. కస్టమర్స్ కూడా చాలా హ్యూజ్గా వస్తున్నారు, ఆఫర్స్ బాగా పెడుతున్నారు, మంచి క్వాలిటీ ఇస్తున్నారు అని చెప్పేసి. వీళ్ళ దగ్గర హ్యాండ్లూమ్ Sarees ఈరోజు నేను కొన్ని కొత్త వెరైటీస్తో మీ ముందుకు వచ్చానండి. మనకి మగ్గం నుంచి వచ్చిన శారీస్ని మనకి ఈ విధంగా ఫోల్డ్ చేస్తారండి. నీట్గా ఫోల్డ్ చేసేసి మనకి నీట్గా ప్యాకింగ్ చేసి పంపిస్తారండి. సింగిల్ పార్సిల్ కూడా కొరియర్ చేస్తారు. మనకి ఫ్రీ డెలివరీ ఆప్షన్ ఉంది. ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు. ఇక్కడ కనిపిస్తున్న Sarees ఉన్నాయి కదా, ఇవన్నీ ప్రజెంట్ నేను ఈ రోజు ఆఫర్లో చూపిస్తున్న Sarees అండి. చా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అనమాట. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నారు కొన్ని కొన్ని శారీ కలెక్షన్స్ మీద. ఇక్కడ హ్యూజ్ కలెక్షన్ ఉంది. మీరు ఎవరైనా హోల్సేల్గా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అనుకున్న వీళ్ళు హోల్సేల్గా కూడా మనకి ఇస్తారు. Number of sarees, number of collections. ఒకసారి స్టోర్ని అయితే విజిట్ చేయండి. ఇంకా వీళ్ళ దగ్గర కలెక్షన్ అనేది ఈరోజు నేను పైతానీ మోడల్ అని, లేకపోతే pattu sarees, లెహంగా సెట్స్, అలా కొన్ని కొన్ని మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్స్ ఆఫర్లో ఉన్నాయి చూపిస్తాను.
అండి నమస్తే అండి. మనది Vvr Handlooms అండి, మంగళగిరి. కొత్తగా ఇప్పుడు కొత్త స్టాక్ తోటి మనం దసరా ఫెస్టివల్ వస్తుంది మనకి. చాలా పెద్ద పండగ మనకి దసరా, సంక్రాంతి రెండు పెద్ద పండగలు. సంక్రాంతి అయ్యింది, దసరా స్టార్ట్ అవుతున్నాం ఇప్పుడు మనం వచ్చేసరికల్లా. ఈ దసరా పది రోజులు కూడా మంచి మంచి Sarees కట్టేవాళ్ళు చాలా మంది మన కస్టమర్లు కానీ చాలా మంది ఉంటారు. ఈ వైట్ Sarees తయారు చేపిస్తామండి మనం మొగ్గ మీద వచ్చేసరికల్లా. మనం వైట్ శారీ సిల్వర్ బార్డర్ అండి. చూడండి బార్డర్ కూడా ఎంత బాగా ఉంటుందో. దీని తర్వాత ప్రింటింగ్ పంపిస్తాం అనమాట. ప్రింటింగ్ దగ్గర నుంచి మాకు ఇలా వస్తాయండి ఐటమ్ మనకి. చూడండి మనం ఒకసారి వంద చీరలు నూట యాభై చీరలు అట్లా ప్రింటింగ్ చేపిస్తాం అనమాట. పైతాని ప్రింట్లు కానీ, మరి ఫ్లోరల్ ప్రింట్లు కానీ, డిజిటల్ ప్రింట్లు కానీ, సిబోరి ప్రింట్లు కానీ, అన్ని ప్రింట్లు ఐటమ్స్ ప్రింట్లు వేపిస్తాం అనమాట. చూడండి పైతాని ప్రింట్ అని చెప్పేసి మనం Vvr Handlooms లో స్పెషల్ గా మనం ఒక్కలమే మనం దీంట్లో క్లిక్ అయ్యామండి. ఈ ప్రింట్ లో మనమే హైలైట్ గా వేపిస్తాం అనమాట ఈ Sarees ని మనం. కలర్స్ కూడా ఏంటంటే ఇది చూడండి మనకి ఇప్పుడే వచ్చింది ఈ మూట వచ్చేసరికల్లా మనకి ప్రింట్ దగ్గర నుంచి ఈ శారీ ఇప్పుడేనండి. ప్యూర్ కంచి పట్టు శారీని కంచిని మనం కంచి బార్డర్ పెట్టి మన మొగ్గం మీద తయారైన శారీని మాత్రం నేను వేపిస్తానండి. అందుకనే మనం క్లిక్ అయ్యాం అనమాట ఈ ప్రింట్ లో. మనం ఈ ప్రింట్ లో క్లిక్ లో క్లిక్ అయిన వాళ్ళు ఎవరు లేరు. కాకపోతే మనకు ఏంటంటే మంచి కలరు, మంచి ప్రింట్, బోర్డర్ చాలా బాగుంటది అనమాట, నీట్ గా ఉంటది. అందుకని చెప్పేసి క్వాలిటీ కూడా నెంబర్ వన్ గా వస్తుంది అనమాట. ప్యూర్ పట్టు మీద మనం కంచి బార్డర్ లో ఇది పైథానీ ప్రింట్ వేస్తాం అనమాట. ఇది చూడండి, ఇప్పుడే వచ్చిన ప్రింట్లు మనకి అండి, అసలు చాలా చక్కగా వెళ్తాయి అనమాట. ప్రింట్ల దగ్గర నుంచి రాగానే వచ్చిన రెండు మూడు రోజుల్లోనే అయిపోతాయి అనమాట మన దగ్గర వచ్చేసరికల్లా. ఏంటంటే మనం ప్రింట్లు బాగా చక్కగా వేపిస్తాము, మళ్ళా కలర్స్ మ్యాచింగ్ చాలా బాగా ఉంటది అనమాట. అందుకని బాగా నడుస్తుంది అనమాట మనకు వచ్చేసరికల్లా. ఈ కలర్ శారీ ఉందండి, ఇది అసలు ఆగదండి. అసలు శారీ వచ్చిందంటే చాలు ముందే బుకింగ్లు ఉంటాయండి వీటికైతే మాత్రం, ఎందుకంటే అడ్వాన్స్ బుకింగ్లు ఉంటాయి. పైతాని Sarees అండి మనకి ఇది. పైతాని అనేసరికల్లా మన ఒక్కలమే తయారు చేయగలుగుతున్నాం. ఇది ఏంటంటే మన సొంతంగా మొగ్గాల మీద నేపిస్తాం కాబట్టి మొగ్గ మీద నేపించిన కంచి బార్డర్ పెడతామండి నేను ఫస్ట్. ఇది కంచి బార్డర్ మీద ఇట్లా మన పైతాని ప్రింట్ వేస్తాం. ఈ కలర్ ఒకటి, మళ్ళీ ఆనంద్ బ్లూ కలర్ ఒకటి వస్తుందండి దీంట్లో. ఈ ఆనంద్ బ్లూ కలర్ ఒకటి, ఈ రెండు అసలు మనకి ఎక్కువ ఎక్కువగా ఆర్డర్ వెళ్తాయండి. ఈ పచ్చీలు ఈ పచ్చీలు ఉన్నా కూడా రెండు రోజులు అయిపోతాయండి. ఇరవై చీరలు కూడా తలా ఒకటి తీసేసుకుంటారు అనమాట. ఎక్కువ ఓన్లీ మనకి ఎక్కడైనా సరే, మన కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, మహారాష్ట్ర కానీ, మన ఏపీ కానీ, తెలంగాణ వాళ్ళు కానీ ఎవరైనా సరే వీడియోలో చూస్తారు, ఎమ్మటెమ్మటెమ్మటెమ్మటే కాల్స్ వచ్చేస్తాయండి. ఈ శారీ నాకు కావాలి, ఈ శారీ నాకు కావాలని చెప్పేసి. అందుకని ఫాస్ట్ మూవింగ్ అనమాట ఈ కలర్. ఎవరైనా సరే ఈ కలర్ చూసారంటే అసలు ఆగదండి మనకు. అందుకని అంత గ్యారంటీ. ఏంటంటే మెయిన్ పాయింట్ దీంట్లో క్వాలిటీ బాగుంటది, బార్డర్ బాగుంటది, ప్రింట్ బాగుంటది. చూడండి, ఈ ప్రింట్ వేసేసేసి చాలా చక్కగా నడుస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసరికల్లా మనకి మూడు వేల రెండు వందల రూపాయలు వస్తుందండి. మూడు వేల రెండు వందల రూపాయలు. మళ్ళీ దీంట్లో ఏం చేశానంటే నేను మన ఫెస్టివల్ సందర్భంగా డిస్కౌంట్ కూడా పెట్టానండి. మనం వచ్చేసరికల్లా కేవలం ఆ మధ్య మనం వచ్చేసరికల్లా ట్వంటీ పర్సెంట్ ఇచ్చామండి. ట్వంటీ పర్సెంట్ కాదు, మన గిట్టుబాటులో అవ్వట్లేదు అని టెన్ పర్సెంట్ పెట్టామండి మనం వచ్చేసరికల్లా. దీంట్లో మనం కేవలం ఇది దయచేసి కొద్దిగా మన కస్టమర్లు అర్థం చేసుకొని టెన్ పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఇది మనం చక్కగా ఇస్తామండి ఐటమ్. చూడండి ఎలా వస్తుందో శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. ఇది వచ్చేసరికల్లా బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ చక్కగా స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట. పళ్ళు కూడా వచ్చేసరికల్లా మనం డిజైన్ ఇస్తామండి మనం దీంట్లో వచ్చేసరికల్లా. పళ్ళు కూడా నేను చూపిస్తాను నేను మీకు. ఇది చూడండి, పళ్ళు కూడా వచ్చేసరికల్లా ఈ విధంగా వస్తుంది. వీటిలో చాలా కలర్స్ వస్తాయండి మన దగ్గర. ఇది చూడండి, డిజైన్ మొత్తం ఇలా వస్తుంది, చాలా హైలైట్ అనమాట శారీ మనకి. ఇది చూడండి, ఇది ఒకటి ఆనంద్ బ్లూ కలర్ అనమాట. ఇది కూడా అసలు ఆగదండి కలర్ వచ్చేసరికల్లా, అంత చక్కగా మూవ్ అవుతుంటది అనమాట. వీటిలో కలర్స్ చాలా వస్తాయండి మన దగ్గర, చూపిస్తాను చూడండి. ఎలాంటి కలర్స్ అంటే బా ఇంత కలెక్షన్ చాలా బాగా ఉంది మనకి, కలర్స్ చాలా బాగా ఉన్నాయి అని చెప్పేసి కస్టమర్ అనుకోవాల్సిందేనండి. ఇది చూడండి, కొత్తగా ఇచ్చామండి మనం. ఇదే క్వాలిటీలో ఇదే మోడల్లో బార్డర్ చేంజ్ చేసాం అనమాట. అది కంచి బార్డర్, ఇదేమో డైమండ్ బార్డర్ పెట్టాం అనమాట. దీంట్లో కూడా మనం వచ్చేసరికల్లా కేవలం ఇది వచ్చేసరికల్లా త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ పెట్టామండి మనం. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఐటెం మనం అందిస్తున్నామండి కస్టమర్లకి. చూడండి, రాణి కలర్, డార్క్ రాణి కలర్ అండి, చాలా బాగా ఉంటుంది అనమాట. ఈ శారీ ఓపెన్ చేస్తే చాలా హైలైట్ అనమాట. చూడండి ఎంత బాగా ఉంది, కలర్ హైలైట్ అనమాట. ఆ కలర్ మీద ఈ పైథాన్ ప్రింట్ వచ్చేసరికి ఇంకా సూపర్ హైలైట్ అయింది అనమాట. ఈ శారీ ఎవరికి వెళ్ళొద్దో కానీ చాలా చక్కగా బాగుంటదండి అసలు. ఇది కూడా చాలా మంచి కలర్ చూడండి, ప్రతి కలర్ కూడా చాలా బాగా ఉంటది అనమాట. ఏ కలర్ ఆ కలర్ సూపర్ హైలైట్ అండి Sarees వచ్చేసరికల్లా. ఇది చూడండి, సూపర్ హైలైట్ అని చెప్పేసి ఎవరికి వెళ్ళొద్దు అన్నాను కదా, అది ఖచ్చితంగా మొత్తానికి మాత్రం నెంబర్ వన్ కలర్ అవుద్దండి అది మనకు వచ్చేసరికల్లా. అలా ఎవరికి వెళ్ళొద్దు అలా బాగా చక్కగా బాగా మంచి శారీ వచ్చిందని చెప్పేసి అనుకుంటారు. చూడండి ఆరెంజ్ కలర్, టమాటా. ఇది చూడండి రెడ్, బ్లాక్ కావాలనుకునే అమ్మకి చూడండి, డైమండ్ బార్డర్ అని బ్లాక్ తయారు చేయించాను. ఈ ప్రింటే హైలైట్ అండి మన దగ్గర మెయిన్. అది మాత్రం నేను కరెక్ట్గా చెప్పగలుగుతాను, ఎందుకంటే ఈ ఐటమ్స్ బాగా నడుస్తాయి కాబట్టి మాకు పర్చేజ్ సేల్స్ బాగా ఉంటుంది అనమాట. ఇది చూడండి, మెహందీ గ్రీన్ లో కూడా చాలా బాగా ఉంటది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీరు తీసుకోవచ్చు. చాలా కలర్స్ తయారు చేపిస్తాం అనమాట. మనం ఒకసారి ఎప్పుడు ఈ వంద చీరల స్టాక్, వంద నూట యాభై Sarees మన దగ్గర స్టాక్ ఉంటుందండి. ఎందుకంటే స్టాక్ మెయింటైన్ చేస్తుంటాను నేను. వచ్చేసరికల్లా కలెక్షన్ మెయింటైన్ చేస్తే కలర్స్ ఎక్కువ వస్తాయి. కలర్స్ ఎక్కువ ఉంటే చేసే ఎవరికైనా సరే కలర్స్ చక్కగా నచ్చుతాయి అనమాట. ఆ ఆలోచనతోటి మేము కలెక్షన్ బాగా మెయింటైన్ చేస్తాము, చాలా స్టాక్ ఎక్కువ పెడతాం అనమాట మనం వచ్చేసరికల్లా. చూడండి, టమాటా కలర్ అమ్మా, చాలా బాగా వచ్చింది అనమాట. గోల్డ్ లో అండి, ఈ దసరా పండగకి గోల్డ్ కలర్స్ ఇలాంటివి చక్కగా కడతారనమాట ఎవరైనా కూడా. అందుకని చెప్పేసి ఈ కలర్స్ లో కూడా తయారు చేయించామండి మేము. ఇప్పుడు రాణి కలర్ చూడండి ఎంత బాగా ఉంది. రాణి కలర్ అండి, అబ్బా సూపర్ గా ఉందండి అసలు. ఒక కలర్ బాగుంది బాగాలేదని అనటానికి లేదండి, అన్ని కలర్ షర్ట్ బాగా ఉంది. ఇప్పుడే వచ్చిందండి ఇది మన ప్రింటింగ్ దగ్గర నుంచి స్టాక్ వచ్చేసరికల్లా మనకి ప్రింటింగ్ దగ్గర నుంచి రాగానే చూపిస్తున్నాం కాబట్టి ఎమ్మటే ఎవరైనా సరే ముందు కలెక్షన్ చూసి మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుంటే ఎమ్మటే ఇది కొరియర్ చేసి పంపిస్తాం, ఆ శారీ మీ దగ్గరకు వచ్చేస్తాం అనమాట. బాటిల్ గ్రీన్ చూడండి ఎంత బాగా ఉందో. బ్లాక్ అన్నాను కదండి, బ్లాక్ కూడా నచ్చుతుంది కొంతమందికి. బ్లాక్ కావాలన్నా మనకి చాలా బాగా ఉంటుంది అనమాట. వీటిలో కూడా మనకు వచ్చేసరికల్లా అన్ని సూపర్ హైలైట్ అండి Sarees, చాలా బాగా ఉంటాయి. వీటిలో కావాల్సిన వాళ్ళు ఎమ్మటే బుక్ చేసుకోండి. మీరు ఏమన్నా ఒకవేళ హోల్సేల్ గా కావాలండి మాకు అన్నా కూడా హోల్సేల్ ప్రైజ్లు కూడా మంచి ప్రైజ్లు ఇస్తాం అనమాట. పది చీరలు ఇరవై చీరలు తీసుకుంటారు కాబట్టి ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు కానీ, అపార్ట్మెంట్లు అమ్ముకునే వాళ్ళు కానీ, షాపులకు కానీ ఎవరికైనా సరే ప్రైజెస్ మంచి ప్రైజెస్ ఇస్తాము. న్యూ స్టాక్ ఎప్పటికప్పుడు వస్తుంటది అనమాట. ఎందుకంటే దసరా ఫెస్టివల్ దగ్గరగా ఉంది కాబట్టి బాగా హెవీగా హెవీగా స్టాక్ తయారు చేపిస్తున్నాము. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే టూ నైన్ వస్తుంది అనమాట మనకు వచ్చేసరికల్లా. షిప్పింగ్ ఫ్రీ ఇస్తామండి. ఈ ఐటమ్ ఒకటి తయారు చేయించాం మనం వచ్చేసరికల్లా. ఇది రన్నింగ్ ఐటమ్ అండి, బాగా నడుస్తుంది అనమాట ఈ శారీ వచ్చేసరికల్లా మనకి. దీంట్లో నేను కొద్దిగా అట్ట ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ శారీని మనకి ఇలా వస్తుంది, కంచి బార్డర్ వచ్చేసేసి శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ఈ శారీని మనం శారీ రూపంగా వాడతారు, లెహంగా రూపంలో వాడతారు అన్నమాట. లెహంగా కుట్టించుకొని ఓని మనం డిజిటల్ ఓని కానీ లేకుంటే కలంకారీ ఓని కానీ వేసుకున్నారు అనుకోండి, పిల్లలు చాలా హైలైట్ అవుతారు అన్నమాట. పెద్దవాళ్ళు అనుకోండి మనకి ఈ శారీ మనం బ్లౌజ్ కుట్టించుకొని వేసుకున్నా కూడా చాలా సూపర్ గా ఉంటుంది అనమాట. శారీ వచ్చేసరికల్లా మనకి ఈ శారీ కూడా క్వాలిటీ చాలా బాగా ఉంటది. ప్యూర్ పొట్టు అండి, మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ తోటి తయారు చేసిన శారీ కాబట్టి లైట్ వెయిట్ గా కూడా ఉంటది అనమాట. చాలా లైట్ వెయిట్ అనమాట. ఇది వచ్చేసరికి పెద్ద వెయిట్ ఏమి ఉండదండి మనకు వచ్చేసరికల్లా. ఇలా లైట్ వెయిట్ కోరుకుంటున్నారు కాబట్టి చాలా మంది మనకి లైట్ వెయిట్ లోనే మనం Sarees తయారు చేపిస్తున్నాం. వీటిలో కలర్స్ ఇవి కాకుండా ఇంకా చాలా కలర్స్ వస్తాయండి మన దగ్గర. ఇది చూడండి, కంచి బార్డర్ లో వస్తాయి మనకి. ఇది చూడండి, ఇట్లా గడి చెక్కు కూడా వస్తుంది అనమాట. ఇదేమన్నా స్ట్రైప్ వస్తుందండి శారీ అంతా కూడా. ఇట్లా చూడండి, స్ట్రైప్ వస్తుంది శారీ అంతా కూడా. వీటిలో ఈ కలర్స్ కాకుండా ఇంకా కలర్స్ ఉన్నాయి. మళ్ళీ వచ్చేసరికల్లా ఇట్లా గడి చెక్కు కూడా వచ్చేసేసి మనకు రుద్రాక్ష బార్డర్ వస్తుంది అనమాట. ఇట్లా రుద్రాక్ష బార్డర్లో ఇచ్చిన Sarees కానీ ఇవి కానీ ఏదైనా సరే ప్రైస్ ఒకటే ప్రైస్ ఇస్తామండి మనం వచ్చేసరికల్లా. క్వాలిటీ చాలా బాగా ఉంటది. ప్రతి శారీ కూడా మంచి మంచి కలర్స్ ఇస్తాం.
చూడండి అమ్మా ఎలాంటి కలర్స్ మన చేతిలోకి వస్తాయో మనం తయారు చేయించుకునే ఏమండి దీని కాస్ట్ వచ్చేసరికల్లా మనకు వచ్చేసరికల్లా త్రీ థౌజండ్ రూపీస్ వస్తుందండి.
కాస్ట్ ఎలా పడిందండి? కాస్ట్ ఎలా పడిందండి?
కేవలం త్రీ థౌజండ్ రూపీస్కే మనం ఇద్దామని చెప్పేసి వీటిలో కూడా మంచి పొట్టుతోటి మంచి జరీతోటి మనం చక్కగా తయారు చేసాము. ఏ శారీ అయినా సరేనండి త్రీ థౌజండ్ రూపీస్ ఏనండి. షిప్పింగ్ ఫ్రీ ఇస్తామండి మళ్ళీ మనం, అదొక ప్లస్ అనమాట మన వాళ్ళందరికీ. షిప్పింగ్ ఫ్రీ అంటే హండ్రెడ్ రూపీస్ కలిసి వచ్చినట్టే. చూడండి శారీ గడిచెక్ కట్టుకుందాం అనుకుంటే గడిచెక్ కట్టుకోవచ్చు, స్ట్రైప్ తీసుకుందాం అనుకుంటే స్ట్రైప్ తీసుకోవచ్చు. ఏదైనా సరే బార్డర్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఇస్తున్నాం చూడండి. డార్క్ వస్తుంది, లైట్ వస్తుంది, అన్ని వస్తాయి అనమాట వీటిలో మనకి. చాలా బాగా ఉంటాయి అమ్మ కలర్స్. ఇవి కాకుండా ఇంకా వేరే కలర్స్ కూడా వస్తాయి, చాలా హైలైట్ గా వస్తుంది. కేవలం త్రీ థౌజండ్ రూపీస్ మాత్రమేనండి ఇవి. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి, మనకి పెద్ద బార్డర్ నెమల బార్డర్ వస్తుందండి. కంచి బార్డర్ లోనే మనం మొగ్గు మీద తయారు చేసి నెమల బార్డర్ పెద్ద బార్డర్ అనమాట దీనికి వచ్చేసరికల్లా. ఇది మనకి ఫార్టీ ఇయర్స్ ప్లస్ కాడి నుంచి సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ వరకు ఎవరైనా సరే వాడుకోవచ్చు అండి. చాలా బాగా ఉంటది అనమాట. ఈ ఏజ్ తో సంబంధం లేదండి, మనకి థర్టీ ప్లస్ వాళ్ళు కూడా బాగా వాడుతున్నారు అనమాట. Sarees వచ్చేసరికల్లా ఏ బార్డర్ అని ఈ బార్డర్ అని చెప్పేసి వస్తలేదండి. ఈ పెద్ద బార్డర్ ఉందండి, హైట్ ఉన్న వాళ్ళు వాడితే చాలా హైలైట్ అయిద్దండి. అసలు శారీ ఎంత బాగా ఉంటదంటే చాలా హైలైట్ అయిద్ది అనమాట. మనకి ఏదో ఇరవై వేల రూపాయలు పొట్టి చీర కడితే వచ్చే అంత లుక్ కంటే ఇది కడితే అంత లుక్ బాగా వస్తుందండి. మీతోటి ఎవరైనా సరే ఇలాంటి శారీ తీసుకొని మీరు కట్టుకొని చూడండి, పది మంది అయినా సరే మీ ఫ్రెండ్స్ చాలా బాగుందమ్మాయి అనే మాట అనకపోతే అప్పుడు అడగండి. ఎందుకంటే అలాంటి లుక్ వస్తుంది మంగళగిరి శారీ మనకు వచ్చేసరికల్లా. అందుకని మేము మంగళగిరి sarees మనం చాలా డెవలప్ చేయగలిగాము, అమ్మగలుగుతున్నాము, క్వాలిటీని మెయింటైన్ చేయగలుగుతున్నాము. ఏంటంటే ఇవన్నీ చేయడానికి కారణం ఏంటంటే మీ సహకారం బాగా ఉంటుంది మనకు వచ్చేసరికల్లా, కస్టమర్ల సహకారం చాలా బాగుంటుంది అనమాట క్వాలిటీ. దీని ప్రైస్ కూడా చాలా అనుకూలంగా కట్టామండి మనం వచ్చేసరికల్లా. కేవలం మూడు వేల మూడు వందల రూపాయలు మాత్రమేనండి మనకు వచ్చేసరికల్లా. ముప్పై ఆరు వందలు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ పెట్టామండి. అందుకని ముప్పై మూడు నెట్ వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. అందుకని మూడు వేల మూడు వందలే చెప్తున్నాను అనమాట.
దీంట్లో మనకి సెల్ఫ్ కావాలన్నా ఉంటుంది, కాంట్రాస్ట్ కావాలన్నా ఉంటుంది.
కాంట్రాస్ట్ కావాలన్నా వస్తుంది, సెల్ఫ్ కావాలన్నా వస్తుంది అనమాట మనకు వచ్చేసరికల్లా. చాలా బాగా ఉంటదండి, లైట్ వెయిట్. వీటిలో చాలా కలర్స్ వస్తాయండి మనకి, దగ్గర దగ్గర ముప్పై కలర్స్ దాకా వస్తాయండి. థర్టీ కలర్స్ మనం ఇవ్వగలుగుతాం అంటే మనం దీని మీద ప్రొడక్షన్ ఎంత చక్కగా చేపిస్తున్నాం ఆలోచించండి ఒకసారి మీరు. బ్లాక్ కావాలనుకునే అమ్మకి కూడా బ్లాక్ చాలా బాగా ఉంటదండి. ఇదిగోండి బ్లాక్, బా సూపర్ కలర్ అండి. ఇప్పుడు బాగా ఈ కలర్ మాత్రం బాగా ట్రెండ్ లో ఉందండి అసలు. ఈ colour lavender colour, light lavender బాగా ట్రెండ్ లో ఉందండి.
Lavender colour
కట్టుకుంటేనే చాలా హైలైట్ అనిపిస్తుంది అనమాట ఎవరికైనా కూడా. అంత కలర్ అండి, అలాంటి కలర్ ఇది మనకు వచ్చేసరికి కల్లా కేవలం మూడు వేల మూడు వందలేనండి. Three thousand three hundred rupees పడుతుంది. షిప్పింగ్ ఫ్రీ ఇస్తామండి మనం వచ్చేసరికల్లా. చాలా హైలైట్ గా వస్తుంది అనమాట శారీ కూడా, మంచి కలర్స్ అనమాట దీంట్లో వచ్చేసరికల్లా మనకి.
హాట్ సెల్లింగ్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు అండి. ఈ లావెండర్ కలర్ చాలా మోస్ట్ ట్రెండింగ్ కలర్ అన్నమాట. ఇక్కడ చూపించినవన్నీ డార్క్ షేడ్స్, ఇవేమో పేస్టల్ కలర్స్ అన్నమాట. మనకి టూ టూ వేరియేషన్స్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. డార్క్ షేడ్స్ లోనూ ఉంటాయి, పేస్టల్ కలర్స్ లోనూ ఉంటాయి, కాంట్రాస్ట్ కలర్స్ లో కూడా ఉంటాయి. ఈ బాక్స్ చూసారా ఎంత బాగా ఇచ్చారో ఫినిషింగ్ అనేది. కాంట్రాస్ట్ కలర్ ఇచ్చారు, red colour, red and blue అన్నమాట కాంబినేషన్. ఇది ఎవర్ గ్రీన్ కాంబినేషన్, చాలా బాగుంది శారీ అనేది మాత్రం.
ఇక్కడ పికాక్స్ వీవింగ్ కూడా చూడండి, చాలా క్లియర్ గా చూపిస్తున్నాను. చాలా బాగా ఇచ్చారు వీవింగ్ కూడా. ఇలాగే కాంట్రాస్ట్ కావాలన్నా ఉంటాయి, మనకి సెల్ఫ్ కావాలన్నా ఉంటాయి, పేస్టల్ కలర్స్ కావాలి అన్నా కానీ ఉంటాయండి. ఇక్కడ ప్రజెంట్ మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ తో ఇస్తున్నారు. ప్రజెంట్ దసరా ఫెస్టివల్ కాబట్టి అందరూ ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోండి. మనకి హోల్సేలర్స్ ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలి అంటే కనుక వాళ్ళకి ఇంకొంచెం ప్రైస్ అనేది తగ్గిద్ది. ఒకసారి ఆ ఛాన్స్ కూడా మీరు యూజ్ చేసుకోండి. ఆఫర్ లో ఉన్నప్పుడే ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే గనక ఇది కూడా ఈ ఛాన్స్ కూడా మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి.
ఒక ఐటమ్ చూపిస్తాను చూడండి. మనకు వచ్చేసరికల్లా ఇది చూడండి, చాలా శారీ మొత్తం ఇలా చెక్ వస్తుందండి. డబల్ చెక్ గడి వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇక్కత్ డిజైన్ వస్తుంది, బార్డర్ వస్తుంది, పైన టెంపుల్ బార్డర్ ఇచ్చాం. అంటే చాలా చక్కగా ఉంటుంది అనమాట. కట్టుకుంటే చాలా హైలైట్ వస్తుంది అనమాట. ఈ శారీ వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తానండి. ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికల్లా మనకి ఇలా వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా ఉంది శారీ మనకు వచ్చేసరికల్లా. వీటిలో మంచి మంచి కలర్స్ వస్తాయండి. ఎప్పటికప్పుడు సూపర్ గా మంచి మంచి కలర్స్ వేపిస్తాం డైయింగ్ లో కూడా మనం వచ్చేసరికల్లా. చూడండి పళ్ళు ఇలా వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుందని చెప్పాను కదా. వీటిలో సూపర్ కలర్స్ వస్తాయని కూడా మళ్ళీ మీకు నేను చెప్పాను. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా మూడు వేల రెండు వందలు వస్తుందండి. మూడు వేల రెండు వందల రూపాయలకి డిస్కౌంట్ పెట్టామండి మనం వచ్చేసరికల్లా. మూడు వేల రెండు వందల రూపాయలకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ మనకు వచ్చేసరికల్లా. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేసరికల్లా ఇరవై ఐదు వందల అరవై రూపాయలు మాత్రమే పడుద్ది అనమాట మనకు వచ్చేసరికల్లా. చూడండి కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ వస్తాయి వీటిల్లో. ఏ కలర్కి ఆ కలర్ అండి, నెంబర్ వన్ కలర్స్ వస్తాయి అనమాట. కలర్స్ కూడా మంచి చాట్ వస్తుంది. ఎవరికల్లా ఏ కలర్ నచ్చితే ఆ కలర్ మీరు తీసుకోవచ్చు. మళ్ళీ వచ్చేసరికల్లా దీంట్లో పొట్టు మంచి పొట్టు వాడతాము, లైట్ వెయిట్ వస్తుంది, మన్నికా ఉంటుంది శారీ వచ్చేసరికల్లా మనకి. ఒక నాలుగు చీరలు తీసుకోదలుచుకుంటే నా పది డిజైన్లు చూడండి, పది డిజైన్లు నాలుగు చీరలు కరెక్ట్గా సెలెక్ట్ అవుతాయి. ఎందుకంటే మన Vvr హ్యాండ్లూమ్స్లో కరెక్ట్గా సెట్ అవుతాయి కాబట్టి కలర్స్ కూడా బాగా ఉంటాయి కాబట్టి నాలుగు చీరలు తేలిగ్గా సెలెక్షన్ చేసుకోగలుగుతారు. ఆ గ్యారంటీ ఇవ్వగలుగుతాను నేను కూడా వచ్చేసరికల్లా క్వాలిటీని. ప్రైజెస్ కూడా మీరు ఎక్కువ చీరలు తీసుకున్నట్టయితే రీజనబుల్ ప్రైస్ చేస్తాం అనమాట మనం. ఎప్పటికప్పుడు రీజనబుల్ ప్రైస్ చేస్తాము, సొంతంగా మనం వర్క్ చేయించుకుంటాం కాబట్టి శారీ కూడా చాలా బాగా ఉంటది, క్వాలిటీ గ్యారంటీ ఇస్తాము. అట్లా డిజైన్ అలా మెయింటైన్ చేస్తున్నామండి మనం వచ్చేసరికల్లా. కేవలం మూడు వేల రెండు వందల రూపాయలు, three thousand two hundred twenty percent discount అండి. ఇది షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తామండి వచ్చేసరికల్లా. ఇప్పుడు వరకు Sarees చూపించానండి చాలా మూల మనం వచ్చేసరికల్లా. Sarees చూపిస్తే మరి పిల్లలకు కూడా కావాలి కదండి మనకి. పిల్లలకు కావాలనుకుంటే మళ్ళీ Sarees కుదరదు కాబట్టి లెహంగాలు తయారు చేయించామండి మనము. బుటాతోటి వచ్చేసరికల్లా సూపర్ దర్బార్ పెట్టాం. దర్బార్ సూపర్ దర్బార్ అనమాట, చాలా బాగా ఉంటుంది. బార్డర్ పెద్ద బార్డర్ ఇచ్చాం. లెహంగా పెద్ద బార్డర్ అయితే అందం వస్తుంది, అందుకని చెప్పేసి అలా ఇచ్చి పైన బుట్టాలతో తయారు చేయించామండి. చూడండి ఇలా బాగా లెహంగా మొత్తం ఇట్లా బుట్టాలు వస్తుంది అనమాట మనకి. ఇది వచ్చేసరికల్లా ఓని ఇలా వస్తుంది. ఓని కూడా చూడండి ఎట్లా వస్తుంది అనమాట, చాలా బాగా ఉంటది మనకి. అట్లా లొంగ లంగా కుట్టించుకున్నారు అనుకోండి, బ్లౌజ్ కూడా వచ్చింది దానికి. ఓని ఇలా వేసారనుకోండి చాలా లుక్ బ్రహ్మాండంగా వస్తుంది అనమాట మనకు. ఒకసారి నాలుగు మీటర్లన్నర లెహంగాను బ్లౌజ్ వస్తుందండి, మూడు మీటర్ల ఓని వస్తుంది మనకి. దీని ప్రైస్ కూడా వచ్చేసరికి మనకి మూడు వేల రెండు వందల రూపాయలు పడుతుందండి. మూడు వేల రెండు వందల రూపాయలకి మంచి లెహంగా సెట్ వస్తుంది మన పిల్లలకి. ఎవరైనా సరే చాలా బాగా ఉంటుంది అనమాట. వీటిలో స్టిచ్ చేయించుకొని రేపు ఫెస్టివల్కి వాడుకున్నారనుకోండి, మంచి లెహంగా వేసుకున్నట్లుగా ఉంటది.
క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ అండి. బుటాలు వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అనమాట ఇది మనకు వచ్చేసరికల్లా. వీటిలో కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ తయారు చేయించామండి మనము. చాలా మంచి కలర్స్, చాలా నీట్ గా ఉంటది. ఎవరు కుట్టించుకున్నా కూడా చాలా హైలైట్ గా కనిపిస్తారు. క్వాలిటీ బాగా ఉంటది. లెహంగా సెట్ కూడా మ్యాచింగ్ కరెక్ట్ గా చేసామండి మనం వచ్చేసరికల్లా. ఈ మ్యాచింగ్ చూసి చాలా మంది బాగా ఉండే అని చెప్పేసి అంటం జరుగుతుందండి. ఇదే ఫస్ట్ వీడియో చూపిస్తాను నేను. ఈ వీడియోలోనే లెహంగాలు తయారు చేయించామండి మనం. ఈ దసరా ఫెస్టివల్ అని చెప్పేసి తయారు చేయించాం. ఈ కలర్ ఉందండి, చాలా టాప్ కలర్ అనమాట. అది చాలా టాప్ కలర్ మనకి. ఈ లెహంగా అసలు ఆగదండి. ఇది వచ్చేసరికి ఓని కూడా ఇట్లా వేయించామండి దీనికి. డిఫరెంట్ కలర్ అనమాట. ఓని ఇలా వస్తుందండి. కేవలం three thousand two hundred rupees మాత్రమేనండి ఇది. ఈ వీటిలో మీరు తొందరగా బుక్ చేసుకోండి. ఎందుకనంటే అర్జెంటుగా నేను చెప్పేది దసరా పండుగ దగ్గరకు వచ్చేసింది. ప్లస్ మనకు వచ్చేసరికల్లా ఈ లెహంగాలు అసలు ఆగవండి. డిజైన్ బాగా ఉంది, రేంజ్ అనుకూలం పెట్టాం. ఇది ప్లస్ ఏంటంటే డిజైన్ బాగా ఉంది, రేంజ్ అనుకూలం ఉంటే అసలు ఆగదు కదండి. అది అందరికీ తెలిసిన విషయమే కదా. అందుకని చెప్పేసి మీరు త్వరగా బుక్ చేసుకోండి. ఓని ఇలా వస్తుంది. ఇది చూడండి, మంచి టమాటా గ్రే కలర్ అనమాట. దల్లా బార్డర్ హైలైట్ అండి, బుట్ట హైలైట్, ఓని హైలైట్. టోటల్గా వచ్చేసరికల్లా ఇది మనం స్టిచ్ ఏం చేయించుకుంటే వేస్తే మాత్రం పిల్లలు చాలా హైలైట్ గా కనిపిస్తారు అనమాట. ఎవరైనా కూడా చాలా బాగా ఉంటది. ఇది చూడండి, అబ్బా సూపర్ కలర్ అండి. ఇది కలర్స్ రెండు బాగుంది అండి, ఎవరికి వెళ్తాయో కానీ. కేవలం త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. అన్ని కలర్స్ కూడా చాలా చక్కగా సెట్ అవుతాయి అండి. ఎవరికి ఏ కలర్ నచ్చితే ఆ కలర్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Keep watching. Thanks for watching. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care and bye.